రోజు వీకోటలో జరిగిన ఒక దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముద్దాయిల్ని పట్టుకొని, అలానే పోయిన సొమ్ము మొత్తం మూడున్నర కిలోల వరకు బంగారం పోయింది. సో ఆ మొత్తము బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెల ఏప్రిల్ రెండో తారీఖున జరిగిన ఒక దారి దోపిడీ వీకోట లిమిట్స్లో. ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్కి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమారు. ఇతను కేజీఎఫ్లో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు. ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇదే రకంగా రెండో తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయకనేరి ఘాట్, ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు. సో మనకి మూడవ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము. ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరువేరు రూట్స్లో ఎక్కడ జరిగింది, అలానే ఏ ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు, ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తారు, మొత్తం ఇవన్నీ కూడా technical evidences, C C T V evidences gather చేయడం జరిగింది. ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకి తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఈ కారులో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, అతను మనం ఏటుగా యాడ్ చేసాము. ఈ ముక్రము ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు. ఈ విషయాన్ని అతను జైపాల్ అనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన వీకోట లిమిట్స్లో ఈ దారి దోపిడిని ప్లాన్ చేశారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కలుపుకొని వీళ్ళని మనము ట్రేస్ చేసాము. ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ, చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ. సో మొత్తం పదమూడు మందిని మనం ఐడెంటిఫై చేసాము. ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారో జైపాల్ అనే వ్యక్తి, ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు, ప్రస్తుతం కేజీఎఫ్లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని. అలానే ఆ కారు డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు, ఇతను కేజీఎఫ్లోనే ఉంటున్నాడు. అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణ్ముగం, వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవ్యులే. వాళ్ళిద్దరిని కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేస్తున్నట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
అది లీగలేనా సార్ వీళ్ళు కొనుక్కోవడం?
అది మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము, అది ఎంతవరకు తీసుకొని వస్తున్నారు, ఏ షాప్ నుంచి కొన్నారు, ఏ షాప్ నుంచి తెచ్చారు అని చెప్పి మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
సార్, ఈ ముఠా ఇంతకు ముందు ఏమన్నా వీళ్ళు ఏమన్నా కొత్త, లేకపోతే ముందు ఏమన్నా
సో వీళ్ళల్లో ఎవరైతే ప్రస్తుతం ఉన్నారో జయపాల్ కానీ ముక్రం కానీ వీళ్ళ మీద అయితే ఎటువంటి కేసులు లేవు ఇంతకుముందు. బట్ ఎగ్జిక్యూట్ చేసిన మిగతా వాళ్ళల్లో two wheeler offences, four wheeler offences అలాంటివి చేశారని సమాచారం ఉంది మన దగ్గర.
కొత్త గ్యాంగ్?
లేదు, అంటే ఇది ఇది మాత్రం కంప్లీట్గా కొత్త కొత్తగా ప్లాన్ చేసింది.
వీళ్ళలో కాంగ్రెస్ కౌన్సిలర్ ఉన్నారు.
అవును,
ఇప్పుడు వీళ్ళు అనాథరైజ్గా కానీ అక్కడ కొని ఉంటే ఇప్పుడు కంప్లైంట్ పైన కూడా యాక్షన్ ఉంటుంది సార్. మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఏమైనా ఉంటుందా సార్?
ఇన్వెస్టిగేషన్లో ఏమన్నా వచ్చిన దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాం. అంటే ఏ షాప్లో కొన్నారో అవన్నీ కూడా మనం ఎంక్వైరీ చేసి రిలీజ్ చేసే ముందు చూస్తాం. ఓకేనా సరే, thank you.
Suresh, Suresh, ఎనికిరా సురేష్.